మాగంటి మరణంపై కేటీఆర్ మౌనం. హత్య అని తల్లి ఆరోపించినా నో ఆన్సర్. పైకి మేకపోతు గాంభీర్యం, లోలోన ఘోర పరాభవ భయం. వేల కోట్ల ఆస్తులకు మాగంటి బినామీ. ఈ అనుమానాస్పద మరణం వెనుక కేటీఆర్ అక్రమాస్తులే కారణమా? బండి సంజయ్ ఫిర్యాదుతో పీక్ లెవెల్కు పోయిన మాగంటి మరణ వివాదం. సానుభూతి దేవుడెరుగు. జూబ్లీ హిల్స్లో నిట్ట నిలువున ముంచనున్న మాగంటి మర్డర్ మిస్టరీ. అంతా అటువైపే చూస్తున్నారు. వేళ్లన్నీ కేటీఆర్నే చూపుతున్నాయి. స్వయానా కన్నతల్లి ఆరోపించింది, తన కొడుకు మాగంటి గోపినాథ్ది సాధారణ మరణం కాదని, హత్య చేశారని. అది కేటీఆర్ ద్వారానే జరిగిందనేలా ఆయన వ్యవహార శైలి ఆ రోజు అనుమానాస్పదంగా ఉందని కూడా మీడియా ముందు చెప్పింది ఆమె. లోపల భౌతిక కాయంతో వేలిముద్రలు తీసుకున్న తర్వాతే అతని చావును అధికారికంగా డిక్లేర్ చేశారని కూడా ఆరోపించింది. ఇంత జరిగినా కేటీఆర్ మౌనం వీడలేదు. ప్రమాదం తీవ్రంగా జరుగుతున్నది. బీఆర్ఎస్ పార్టీలో అంతా గందరగోళం నెలకొన్నది. నిన్న మొన్నటి వరకు సానుభూతిని నమ్ముకొని ఎలాగైనా గెలిచి బయటపడాలని నక్కజిత్తులన్నీ వేసినా ఇలా మాగంటి మదర్ రూపంలో మర్డర్ మిస్టరీని బయటపెట్టి అంతా ఉల్టా పల్టా చేసిందని లబోదిబోం అంటున్నారంతా. దీనిపై ఏం మాట్లాడడం లేదు కేటీఆర్. మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తున్నాడు. కానీ లోలోన ఓటమి భయం ముచ్చెమటలు పట్టిస్తున్నది. 10,000 కోట్ల అవినీతి సొమ్ముకు మాగంటి కేటీఆర్కు బినామీగా ఉన్నాడనే ప్రచారం ఇప్పుడు మరింత జోరందుకున్నది. ఓవైపు పోలింగ్ దగ్గర పడ్డది. దీనిపై క్లారిటీ ఇవ్వలేక వివరణ ఇచ్చేందుకు భయపడి పారిపోతున్నాడు కేటీఆర్. దీంతో మరింత డ్యామేజ్ అవుతున్నది ఆ పార్టీకి. దీన్ని మరింతగా గెలుకుతున్నాడు బండి సంజయ్. తను ఫిర్యాదు చేశాడు కూడా దీనిపై. పైగా సర్కారుకు సవాల్ విసిరాడు. ఏమని? ఫిర్యాదు చేస్తున్నా ఎంక్వైరీ చేసి మాగంటి హత్యపై విచారణ జరిపి కేటీఆర్పై చర్యలు తీసుకోవాలని కూడా సీఎం రేవంత్ని బండి సంజయ్ డిమాండ్ చేయడం బీఆర్ఎస్ను మరింతగా కలవరపాటుకు గురిచేస్తున్నది.